తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ఇరవై రెండవ భాగం, నైజాం నవాబు శోభన్ బాబు మూడవ భాగం. పంతొమ్మిది వందల యాభైవ దశాబ్దంలో తెలుగు చిత్రాల వసూళ్ల పరంగా ఆంధ్ర రాయలసీమల కన్నా వెనుకబడిన నైజాం ఏరియా అరవైవ దశాబ్దంలో రాయలసీమను వెనుకకు నెట్టేసి ముందుకు వచ్చినది. డెబ్బైవ దశాబ్దంలో తెలుగు బాక్సాఫీస్ వసూళ్లలో తారాస్థాయికి చేరినది. డెబ్బైవ దశాబ్దంలో నైజాం బాక్సాఫీస్ వసూళ్లను తారాస్థాయికి చేర్చిన ఘనత ఇద్దరు హీరోలది. ఒకరు హీమ్యాన్ శోభన్ బాబు, మరొకరు నటరత్న ఎన్టీఆర్. డెబ్బైవ దశాబ్దంలో హీమ్యాన్ మొదటి ఆరేళ్లలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు తన విజయ పరంపరతో నైజాం ఏరియా వసూళ్లను అత్యంత ప్రభావితం చేయగా, డెబ్బై ఏళ్ళు అడవిరాముడితో నటరత్న మరింత పెద్ద స్థాయికి తీసుకెళ్లారు. హైదరాబాద్ నగర మెయిన్ థియేటర్లలో యాభై యాభై రోజుల కలర్ చిత్రాలకు హీరోలు తీసుకున్న చిత్రాల సంఖ్య: హీమ్యాన్ తొంభై ఒక్క చిత్రాలకు గాను యాభై చిత్రం ఇల్లాలు ప్రియురాలు, మెగాస్టార్ నూట మూడు చిత్రాలకు గాను యాభైవ చిత్రం రిక్షావోడు పంతొమ్మిది వందల తొంభై ఐదు, నటశేఖర కృష్ణ నూట డెబ్బై తొమ్మిది చిత్రాలకు గాను యాభైవ యాభై రోజుల చిత్రం నాగాస్త్రం పంతొమ్మిది వందల తొంభైలో. హైదరాబాద్ నగర మెయిన్ థియేటర్లలో ఇరవై ఐదవ యాభై రోజుల కలర్ చిత్రం ఏ హీరో ఎప్పుడు? హీమ్యాన్ రాధాకృష్ణ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో, నటసామ్రాట్ ఏడంతస్తుల మేడ పంతొమ్మిది వందల ఎనభై జనవరి నెలలో, నటరత్న సర్కస్ రాముడు పంతొమ్మిది వందల ఎనభై మార్చిలో, నటశేఖర కృష్ణ ఊరికి మొనగాడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో, మెగాస్టార్ చిరంజీవి పసివాడి ప్రాణం చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడు. గమనిక: యాభై రోజుల కలర్ చిత్రాలకు గాను అందరి హీరోలకు నలభై ఎనిమిది, నలభై తొమ్మిది రోజుల చిత్రాలు కూడా కలపడమైనది.